Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావం కలుగును గాక. ప్రియదయ జన్మ దేవుని ప్రజలారా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము శనివారం దినాన్ని ప్రభువారు మనకి ఇచ్చినందుకు దేవుని స్తుతిద్దాం. ఈరోజు శనివారం. ఈరోజు ఉదయకాలము పది గంటల నుండి రెండు గంటల వరకు రాంబాబు గారింట్లో ఉపవాస ప్రార్థన ఉంటుంది. సాయంత్రము ఏడు గంటల నుండి తొమ్మిది గంటల వరకు చర్చిలో విజ్ఞాపన సిద్ధపాటు కూటం ఉంటుంది. ఈ విషయం అందరూ గమనించి అందరూ రాంబాబు గారింటికి ప్రార్థనకు రావాలి. అలాగే సాయంత్రం జరిగే విజ్ఞాపన సిద్ధపాటు కూటానికి రావాల్సిందిగా మనవి చేస్తూ రెండు ప్రియాదయ జన్మ ఈ దినం కొరకు ఒక వాక్యాన్ని చదువుకొని క్లుప్తంగా దైవధ్యానం చేద్దాము. నిర్గమకాండము పన్నెండు అధ్యాయము పదిహేనవ వచనాన్ని చదువుకుందాం. నిర్గమకాండము పన్నెండు అధ్యాయము పదిహేనవ వచనంలో ఇలా రాయబ రాయబడింది: ఏడు దినములు పులియని రొట్టెలు తినవలెను. మొదటి దినమున మీ ఇండ్లలో నుండి పొంగనిది మీ ఇండ్లలో నుండి పొంగినది పొంగినది పారవేయవలెను. మొదటి దినము మొదలుకొని ఏడవ దినము వరకు పులిసిన దానిని తిను ప్రతి మనుషుడు ఇశ్రాయేలీయుల నుండి కొట్టివేయబడును. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రేమగల తండ్రి, స్తోత్రాలు. చదవబడిన వాక్యం ఇరిచి నాకు మాకు వడ్డించి నాకు మాతో మాట్లాడి మహిమ పొందమని యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, మరి శనివారం వచ్చేసరికి మనందరము ఏం చేస్తామంటే రేపు పునరుద్ధాన దినం కొరకు సిద్ధపడటానికి ప్రార్థన చేసుకొని మరి ప్రభు సన్నిధిలో మోకరించి వాక్యంతో స్నానం చేసి చేసుకొని నిష్కలంకంగా, నిర్దోషంగా, పవిత్రంగా ఆయన శరీరం తినటానికి, రక్తం త్రాగటానికి మనం అందరము ఇష్టపడతాం, సిద్ధపడుతుంటాం. చాలా సంతోషకరమైనటువంటి ఈ విషయము. కాబట్టి ఈ శనివారము పరిశుద్ధాత్మ దేవుడు మనం తీసుకుండే ప్రభు శరీరము ప్రభు రక్తంలో మనం తీసుకుండే ప్రభు శరీరము ప్రభు రక్తము ఏ విధంగా ఉండాలి, లేదంటే ఆ ప్రభు శరీరాన్ని ప్రభు రక్తాన్ని ప్రభురాత్రి భోజన పదార్థానికి వాడే ద్రవ్యాలు ఏమిటి? ప్రభురాత్రి భోజనము లేదంటే ప్రభు బల్లను తయారు చేయటానికి ఏ ద్రవ్యాలు వాడి తయారు చేస్తున్నారు అనేది ఈరోజు మనము ధ్యానం చేస్తున్నాం. మనం గమనిస్తే చాలా పేరు పొందినటువంటి బోధకులు, ప్రఖ్యాతి పొందినటువంటి బోధకులు, దేవుడు నా దగ్గరికి ఎంతోమందిని పిలుస్తున్నాడు, దేవుడు పిలవకపోతే వీళ్ళందరూ నా దగ్గరికి వస్తారా అని చెప్పుకునే బోధకులు చేస్తున్నటువంటి పొరపాటు చేస్తున్న పొరపాటు ఏమిటి? ఆ పొరపాటు అంటే, ఈ ప్రభు శరీరమును ప్రభు శరీర స్థానంలో ప్రభు శరీర స్థానంలో ఆ ఆ ప్లేస్లో ఏం తెచ్చిపెడుతున్నారు అంటే, బేకరీలో తయారు చేయబడినటువంటి బ్రెడ్. బేకరీలో తయారు చేసే బ్రెడ్ ఏంటో తెలుసా? అది పులియపెట్టి బాగా పులి పులిసిన తర్వాత అప్పుడు బ్రెడ్ను తయారు చేస్తారు బేకరీలో. అలాగే ఈ యొక్క ద్రాక్షారసం విషయంలో కూడా మరి కెమికలేసి నిలువబెట్టి చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ పులియనిది దేవునికి ఇష్టమైనది, పులిసింది దేవునికి ఇష్టం లేనిది. పులిపిండి అంటే దేవునికి ఇష్టం ఉండదు. కాబట్టి ఈ విషయాన్ని మనం చాలా జాగ్రత్తగా గమనిస్తే అక్కడ మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో మరి ధర్మశాస్త్రంలో రాయబడినటువంటి మాటలు ఏమిటి? మోషేకు దేవుడు నేర్పించిన మాటలు అంటే, ఏడు దినములు పులియని రొట్టెలను తినవలెను. మొదటి దినమున మీ ఇండ్లలో నుండి పొంగనిది మీ ఇండ్లలో నుండి పొంగినది పారవేయవలెను. మొదటి దినమున మొదలుకొని ఏడు దినముల వరకు పులిసిన దానిని తిను ప్రతి మనుషుడు ఇశ్రాయేలీయుల నుండి కొట్టివేయబడును. ఇశ్రాయేలీయుల నుండి కొట్టివేయబడును. అక్కడ పంతొమ్మిది వచనంలో పంతొమ్మిది వచనంలో ఏడు దినములు మీ ఇండ్లలో పొంగనిదేదియు, ఏడు దినములు మీ ఇండ్లలో పొంగినదేదియు ఉండకూడదు. పులిసిన దానిని తినువాడు అన్యుడో అన్యుడే గాని దేశములో పుట్టినవాడే గాని ఇశ్రాయేల్ సమాజంలో నుండక కొట్టివేయబడును. ఇది పరిస్థితి. అంటే దేవునికి ఇష్టం లేనిది ఏమిటంటే పులిసినది. మరి ఈ పులిసినది దేవునికి అసహ్యమైనది, దేవునికి ఇష్టం లేనిది, అసలు ఇశ్రాయేలు నుండి కొట్టివేయబడ పడాలి ఈ పులిసిని తింటే అని దేవుడు ఆజ్ఞాపిస్తున్నప్పుడు, మరి బేకరీలో పులవబెట్టినటువంటి బ్రెడ్ని తెచ్చి యేసుక్రీస్తు శరీర ప్లేస్లో పెట్టడానికి ఎంత భయం లేదు? లేఖనాన్ని ప్రేమిస్తున్నారా? లేఖనాన్ని ప్రేమిస్తే ఈ పని ఎందుకు చేస్తారు? ఆలోచించండి ఒకసారి. అలా చేయకూడదు. ఏమి చేయాలి అంటే ఏమి చేయాలి అంటే ఆయన శరీరం కొరకు, ఆయన రక్తం కొరకు మనము పిండి పిసికి రొట్టెను తయారు చేయాలి. రొట్టెను తయారు చేయాలి. ద్రాక్ష పళ్ళు తెచ్చి ద్రాక్ష రసాన్ని ఆ రసం తీసి యేసు ప్రభు రక్తం ప్లేస్లో పెట్టి ప్రార్థన చేస్తే ఆయన శరీరం తయారవుతుంది, ఆయన రక్తం తయారవుతుంది. కాబట్టి ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా మనము ప్రాముఖ్యంగా ఎవరైతే సేవకులు ఈ బాధ్యతలు తీసుకుంటున్నారో ప్రభు శరీరాన్ని ఎలాగా వినియోగిస్తున్నావో ఒక్కసారి ఆలోచించు దైవజనాంగమా. కాబట్టి ఈ నిర్గమకాండంలో స్పష్టంగా మరి దేవుడు ఆయనకి ఇచ్చినటువంటి బాధ్యత ఏంటంటే, పులిసిన దానిని తిను ప్రతి మనుషుడు ఇశ్రాయేలుల నుండి కొట్టివేయబడును. పులిసిన దానిని తినినాడని, పులిసిన దాన్ని తినడని మాత్రమే కాకుండా దేవుడు నిషే దేవుడు నిషేధించలేదు. పులిసిన దానిని ఇంటిలో దాచుకోవడం కూడా నేరమే. అంటే ఓన్లీ పులిపిండిని మాత్రమే నిషేధించలేదు ఆయన, తింటే మాత్రమే నిషేధించలేదు. ఆయన ఏం చేశాడు తెలుసా? ఇంటిలో ఉంచుకున్నా సరే దాన్ని నిషేధించాడు. ఇంటిలో కూడా ఉండకూడదు. ఏమండి, ఇంటిలో ఉన్నా కూడా నేరమే. మీ ఇంటిలో నుండి పొంగినది పారవేయవలెను, అది కూడా దేవుడు ఆజ్ఞాపించాడు. ఏడు దినములు మీ ఇంటిలో పొంగినది ఏది ఉండకూడదు. ఏమండి, మళ్ళీ కింద మనం చదువుకున్నాం కదా నిర్గమకాండము పన్నెండు ఆ పంతొమ్మిదిలో, పులిసినదేది నీ యొద్ద కనబడకూడదు, కనబడకూడదు. నీ ప్రాంతములన్నిటిలోనూ పొంగినదేదియు నీ యొద్ద కనబడకూడదు. నిర్గమకాండము పదమూడు ఏడులో కూడా అక్కడ మనకు కనపడుతున్నటువంటి మాట, దేవుడు పులిసిన దాని పట్ల తన ఇష్టతను, పులిసిన దాని పట్ల తనకున్నటువంటి ద్వేషాన్ని తేట తెల్లపరుస్తున్నాడు, స్పష్టంగా తెలియచేస్తున్నాడు. ఎందుకంటే సార్వత్రిక సంఘానికి కావాల్సినటువంటి విషయాలను మరి దేవుడు తెలియచేస్తున్నటువంటి మాటలు మనకు కనబడుతున్నాయి. ప్రియాదైవ జనమ, ఈ విషయాన్ని గమనించాలి. పులిసిన పిండిని క్రొత్త నిబంధన లేఖనం కూడా ఏమండి వేరు వేరు విషయాలకు సాదృశ్యంగా ఎత్తి చూపుతున్నాయి. మనకు తెలుసు, అపోస్తలుడైన పౌలు కొరింథీలో ఉన్న సంఘానికి రాస్తూ కొరింథీలో ఉన్న సంఘానికి రాస్తూ ఆ కొరింథీ మొదటి పత్రిక ఐదో అధ్యాయము కొరింథీ మొదటి పత్రిక ఐదో అధ్యాయము ఏడు ఎనిమిది వచనాల్లో జాగ్రత్తగా మనం గమనిస్తే ఏడు ఏడు ఎనిమిది వచనాల ప్రకారము విశ్వాసిలో విశ్వాసిలోనే పాత సంగతులు ఒక విధమైనటువంటి పులిపిండి, పాతదైన పులిపిండితో పండుగ ఆచరింపవద్దు, పాతదైన పులిపిండితో పండుగ ఆచరింపవద్దు అని లేఖన భాగం మనకు ఆదేశిస్తుంది. కనుక ప్రియా దైవజనమ, జాగ్రత్తగా లేఖనాన్ని చదువుకోవాలి. లేఖనంలోని విషయాలను అర్థం చేసుకొని ముందుకు వెళ్ళవలసినటువంటి బాధ్యత మన మీద ఉంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి మరొక మాట ఏమిటంటే, విశ్వాసలోనే ప్రాచీన స్వభావము ఒక విధమైనటువంటి పులిపిండి, ప్రాచీన స్వభావం ఒక విధమైనటువంటి పులిపిండి. ఏమండి, అది మనం చాలా జాగ్రత్త గ్రహించాలి. ఆ రెండోదిగా పాపం అనేది మరొక పులిపిండి, దుర్మార్గతయు దుష్టత్వమును అను పులిపిండితో పండుగ ఆచరింపకూడదు అని కూడా లేఖన భాగము ఆజ్ఞాపిస్తున్నటువంటి సంగతి మనకు తెలుసు. కనుక మనము ఆజ్ఞాపిస్తున్నది జాగ్రత్త గమని గమనిస్తే పాపము కూడా ఒక పులిపిండి అనే మాట మనకు స్పష్టంగా అర్థమైంది. ఆ తర్వాత మూడోదిగా లేఖనాలకు భిన్నమైనటువంటి అసత్య బోధ కూడా ఒక పులిపిండే. లేఖనాలకు భిన్నమైన అసత్య బోధ ఒక పులిపిండి అనేది మనము చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ప్రియాదయ జనమ, ఏది ఇది మూడోది, లేఖన లేఖనాలకు భిన్నమైనటువంటి అసత్య బోధ మరో విధమైనటువంటి పులిపిండి. పరిసయ్యులు సద్దూకయ్యులు అనువారి బోధ అను పులిపిండి పులిపిండిని గూర్చి యేసు ప్రభువారు మత్తయి సువార్తలో పదహారు అధ్యాయం పదకొండు పన్నెండు వచనాల్లో మన ప్రభు తన శిష్యులకు నేర్పించుతున్నట్టు హెచ్చరిస్తున్నటువంటి ఆ విషయాన్ని మనము చూస్తున్నాము లేఖనాల్లో. ఈ లేఖనాలు మనం నిర్ధారణ చేసుకుంటూ ఈ దుర్బోధలు కూడా మరో విధమైనటువంటి పులిపిండి అని మనం జాగ్రత్తగా జ్ఞాపకం చేసుకొని దాన్ని ధ్యానం చేసుకొని హృదయంలో భద్రపరుచుకోవాల్సినటువంటి అవసరము ప్రియదైవజన్మ మన మీద ఎంతైనా రాయబడి ఉంది. ఈ మూడు విధానాల పులిపిండి, ఈ మూడు విధానాల పులిపిండి తనలో ఎంత మాత్రము లేనివాడు మన ప్రభు అయినటువంటి Yesukreesthu ప్రభు. ఆయనలో లేదు, మనలో ఉండకూడదని ఆయన కోరిక. ఎంత మాత్రము ఆయనలో లేదు, యేసు ప్రభులో లేదు. లేదు కాబట్టి మన ప్రభు అయిన Yesukreesthu ఆయన ఆకాశ మండలం కంటే మిక్కిలి హెచ్చైనవాడు, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడని లేఖనము సాక్ష్యం ఇస్తుంది. హెబ్రీ పత్రిక ఏడు ఇరవై ఆరులో మనకు లేఖనము సాక్ష్యం ఇస్తుంది. దైవజన్మ యేసులో ఆదాము స్వభావం అనే ఆ పులుపు లేదు. దేవుని ఆజ్ఞలను అతిక్రమించటము వంటి పాపకార్యాలు అనే పులుపు కూడా ఆయనలో ఎంత మాత్రం లేనే లేదు. ఇకపోతే ఆయన బోధ కూడా సత్యమైనది, నిష్కలంకమైనది, నూటికి నూరు పాళ్ళు సత్యబోధ చేశాడు మన ప్రభు అయినటువంటి Yesukreesthu ప్రభువారు. కాబట్టి ప్రియ దైవజన్మ ఈ విషయాన్ని గమనించండి. ఆ తర్వాత కూడా మీరు చదువుకోండి, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదో అధ్యాయంలో ఆ పదిహేడు వచనంలో కూడా కొన్ని విషయాలు మనకు కనబడతాయి. లేఖనమంతా చదువుకుంటే మరి ఏం చేయాలి? లూకా సువార్త ఇరవై ఒకటి ఒకటిలో కూడా చదువుకోండి. మనం ఏం చేయాలి అంటే బేకరీలో బ్రెడ్ తేకూడదు. ఇంకొంతమంది ఏం చేస్తారు తెలుసా? ఇంకొంతమంది బిళ్ళలు తెస్తారు. వాటిని ఏమంటారు? పేపర్ బిళ్ళలు, వేపర్స్. ఆ పేపర్ బిళ్ళలు లాంటి వేపర్స్ తెస్తారు. ఆ వేపర్స్ మీద ఒక బొట్టు ఉంటుంది. ఆ బొట్టు ఏంటనుకుంటారంటే యేసు రక్తమని వేపర్స్ బిళ్ళలు తీసుకొని తింటుంటారు. ఇంకొంతమంది ఆ కప్పులో యేసు రక్తం ఇస్తారు, కానీ దాని మీద మూత పెడతారు ఈ పేపర్ వేపర్. ఇటువంటివి చేస్తున్నారు. ఇది లేఖనానికి విరుద్ధము. ఇది క్రైస్తవ సంఘం గమనించాలి, ఆలోచించాలి. ప్రభురాత్రి భోజనములో వినియోగించే ఆ ద్రవ్య పదార్థాలు దేవునికి ఇష్టమైనవిగా ఉండాలి అనేది లేఖనానుసారమైన బోధ. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, ఇతబడిన వాక్యమును అందరికీ అర్థమయ్యేలా కృప చూపించి దీవెనకరంగా మలిచి మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. God bless you. దేవుడి మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.